అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రస్తుతం వర్షాకాలం కారణంగా భారీ వర్షాలు పడుతున్న సంగతి తెలిసిందే. అయితే వర్షాకాలంలో కూడా ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎండలు ఉక్కపోతతో ప్రజలు బాగా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్కే ఎక్కువ ముప్పుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వచ్చే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ ప్రకటించింది. రాబోయే 72 గంటలు బయటికి రావడం చాలా ప్రమాదమని, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. అక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు భారీగా పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఉరుములు పడ్డట్టు సమాచారం తెలుస్తోంది. అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప వంటి ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాబోయే 3 నుంచి 4 గంటల్లో పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాంతాల్లో రాత్రిళ్లు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ నుంచి సమాచారం అందుతోంది. అలాగే బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. గంటకు ఏకంగా 30 నుంచి 40 కిలోమీటర్ల దాకా వేగంతో ఈ ప్రాంతంలో గాలులు వేస్తాయని చెప్తున్నారు. అలాగే రేపు ఎల్లుండి కూడా భారీగా ఉరుములతో కూడిన వర్షాలు కురిసే ప్రమాదం ఉన్నట్లు సమాచారం తెలుస్తోంది. ఇక రేపు మెరుపులు అలాగే బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. పలు ప్రాంతాల్లో రోడ్లు, కాలువలు, డ్రైనేజీలు భారీ వర్షాలతో పొంగిపొర్లే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ సూచించింది. రాబోయే 3 రోజుల పాటు కేవలం అత్యవసర పనులు ఉంటే తప్ప బయటికి రాకపోవడం మంచిదని, ముఖ్యంగా రాత్రులు అసలు బయటకు రావద్దంటూ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.